అందరికీ నమస్కారం. ఈరోజు వృశ్చిక రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చెయ్యకపోతే వెంటనే లైక్ చెయ్యండి. సబ్స్క్రైబ్ చెయ్యకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు మీ విద్యా ప్రయత్నాలకు ప్రత్యేక పురోగతి లభిస్తుంది. కొత్త అంశాలు సులభంగా అర్థమవుతాయి. గతంలో అవగాహన లేని విషయాలు ఇప్పుడు స్పష్టమవుతాయి. ఆర్థికంగా మీరు చాలా బలంగా ఉన్నారు. ఆదాయ మార్గాలు విస్తరిస్తున్నాయి. ఖర్చులు నియంత్రణలో ఉన్నాయి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, అవగాహన పెరుగుతుంది. ఇంట్లో వాతావరణం శాంతిమయంగా, ఆనందదాయకంగా ఉంటుంది. స్నేహితులతో మీ సంబంధాలు మరింత బలపడతాయి. వారి నుండి మీకు అమూల్యమైన సలహాలు, మద్దతు లభిస్తాయి. దాంపత్య జీవితంలో సామరస్యం, గాఢమైన అనుబంధం కనిపిస్తాయి. ఒకరి అవసరాలను ఒకరు అర్థం చేసుకుని సహకరిస్తారు. ఆరోగ్యం చాలా బాగుంది. శక్తి, ఉత్సాహం ఎక్కువగా ఉంటాయి. రోజంతా చురుకుగా ఉంటారు. అధికారులతో మీ సంబంధాలు సౌహార్దపూర్వకంగా ఉంటాయి. వారి నుండి మీకు అనుకూల నిర్ణయాలు లభిస్తాయి. ఆధ్యాత్మిక దృష్టి పెరుగుతుంది. ధ్యానం, జపం వంటి కార్యక్రమాలలో మీకు లోతైన సంతృప్తి కలుగుతుంది. ఆనందం మీ జీవితంలో ప్రతి క్షణం నిండుగా ఉంటుంది. చిన్న చిన్న విషయాలు కూడా మీకు హర్షాన్నిస్తాయి. ఆఫీస్లో మీ పనితీరు అందరినీ ఆకట్టుకుంటుంది. మీ కృషికి గుర్తింపు లభిస్తుంది. కార్యక్రమాలలో మీ పాల్గొనడం విజయవంతమవుతుంది. మీ సృజనాత్మక ఆలోచనలు అందరికీ ప్రేరణ ఇస్తాయి. క్రీడలలో మీ ప్రతిభ చూపించే అవకాశం వస్తుంది. శారీరక సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది. గొడవలు మీ జీవితంలో పెద్దగా ప్రవేశించవు. ఏదైనా చిన్న ఘర్షణ వచ్చినా అది త్వరగా పరిష్కరించబడుతుంది. జాగ్రత్తగా ఉండటం మీకు లాభిస్తుంది. చిన్న నిర్ణయాలు కూడా పెద్ద ఫలితాలు ఇస్తాయి. తప్పులు చేయడం నుండి మీరు దూరంగా ఉంటారు. మీ ప్రతిచర్య స్పష్టమైన ఉద్దేశ్యంతో జరుగుతుంది. ధైర్యం మీలో ప్రవహిస్తుంది. ఎదురైన సవాళ్లను ఎదుర్కోవడానికి మీకు అంతర్గత శక్తి లభిస్తుంది. నమ్మకం మీ జీవితంలో ఒక బలమైన ఆధారంగా నిలుస్తుంది. మీరు మీ సామర్థ్యాలపై పూర్తిగా విశ్వాసం ఉంచుతారు. సామాజిక గౌరవం మీకు పెరుగుతుంది. మీ నిజాయితీ, పనితీరు వల్ల ప్రజలు మిమ్మల్ని గౌరవిస్తారు. వ్యవహారిక నైపుణ్యాలు మీకు అద్భుతంగా పనిచేస్తాయి. సమస్యలను సమర్థవంతంగా పరిష్కరించగలరు. సంస్కృతి పట్ల మీ ఆసక్తి పెరుగుతుంది. పారంపరిక విలువలను అనుసరించడం మీకు ఆనందాన్నిస్తుంది. ప్రేమ సంబంధాలు మరింత లోతుగా, అర్థవంతంగా మారతాయి. భావోద్వేగాలు స్పష్టంగా వ్యక్తమవుతాయి. సమావేశాలు మీకు లాభదాయకంగా ఉంటాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. సృజనాత్మకత మీలో ఉప్పొంగిపోతుంది. కళ, రచన, డిజైన్ లాంటి రంగాలలో మీరు అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు.
పరిశ్రమలలో మీకు కొత్త అవకాశాలు కనిపిస్తాయి. పెట్టుబడి, వ్యాపార ప్రణాళికలు విజయవంతమవుతాయి. ప్రేరణ మీకు అంతర్గతంగా లభిస్తుంది. మీ లక్ష్యాల వైపు నడవడానికి మీకు ఉత్సాహం నిండుగా ఉంటుంది. పర్యటనలు మీకు ఆనందాన్ని, కొత్త అనుభవాలను అందిస్తాయి. ప్రకృతి సౌందర్యం మీ మనసును శాంతింపచేస్తుంది. ప్రతిభాభివృద్ధికి ఈరోజు అద్భుతమైన అవకాశం. మీ నైపుణ్యాలను మెరుగుపరచడానికి సరైన సమయం. వ్యక్తిత్వం మీలో మరింత ఆకర్షణీయంగా మారుతుంది. మీ మాటలు, చర్యలు ఇతరులను ఆకర్షిస్తాయి. గత ఫలితాలు మీకు విలువైన పాఠాలు నేర్పుతాయి. వాటి నుండి నేర్చుకుని ముందుకు సాగుతారు. సామాజిక సంబంధాలు మెరుగవుతాయి. మీరు చేసే ప్రతి సంభాషణ అర్థవంతంగా ఉంటుంది. వ్యక్తిగత అభివృద్ధికి ఈరోజు అనుకూలం. మీ లోపలి సామర్థ్యాలను గుర్తించి వాటిని అభివృద్ధి చేసుకోవచ్చు. సంక్షేమం మీకు పూర్తిగా లభిస్తుంది. మానసిక, శారీరక, ఆర్థిక స్థిరత్వం కలుగుతుంది. కెరియర్లో మీకు కొత్త అవకాశాలు తెరుచుకుంటాయి. మీ ప్రతిభ గుర్తింపు పొందుతుంది. మనోభావాలు స్థిరంగా, సానుకూలంగా ఉంటాయి. మీరు ఎప్పుడూ ఆశావాద దృక్పథంతో ఉంటారు. శాంతి మీ హృదయాన్ని ఆవరిస్తుంది. ఏ పరిస్థితిలోనైనా మీరు సమతుల్యత కాపాడుకోగలరు. సంకల్పం మీకు బలంగా ఉంటుంది. మీరు నిర్ణయించుకున్న దానిని ఖచ్చితంగా సాధిస్తారు. నెట్వర్కింగ్ మీకు లాభిస్తుంది. కొత్త సంబంధాలు మీ భవిష్యత్తుకు దారితీస్తాయి. చట్టపరమైన సమస్యలు మీకు ఎదురవ్వవు. ఏదైనా చిన్న అంశం ఉన్నా అది సులభంగా పరిష్కరించబడుతుంది. సంతానం పట్ల మీ ప్రేమ, ఆందోళన పెరుగుతాయి. వారి అభివృద్ధికి మీరు పూర్తిగా కట్టుబడి ఉంటారు. ఇంటి సంస్కరణ పనులు సజావుగా జరుగుతాయి. మీ ఇల్లు మరింత ఆకర్షణీయంగా, ఆరామదాయకంగా మారుతుంది. పని ఒత్తిడి తగ్గుతుంది. మీరు పనులను సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఆధ్యాత్మిక యాత్ర మీకు లోతైన అనుభూతిని ఇస్తుంది. మీ ఆత్మకు శాంతి, సంతృప్తి కలుగుతాయి. కళలు మీకు ప్రేరణ ఇస్తాయి. సంగీతం, చిత్రలేఖనం, నృత్యం వంటి రంగాలలో మీరు పాల్గొంటే ఆనందం కలుగుతుంది. శుభకార్యాలు మీకు అనుకూలంగా ఉంటాయి. మంగళకరమైన కార్యక్రమాలలో పాల్గొనడం వల్ల మీకు శుభం కలుగుతుంది. వినోదం మీకు పూర్తిగా లభిస్తుంది. సినిమాలు, పార్టీలు, సామాజిక కార్యక్రమాలు మీకు ఉల్లాసమిస్తాయి. స్వీయ నమ్మకం మీలో పెరుగుతుంది. మీరు మీ సామర్థ్యాలపై పూర్తిగా విశ్వాసముంచుతారు. పర్యావరణ సంబంధాలు మీకు ముఖ్యమైనవిగా అనిపిస్తాయి. ప్రకృతిని కాపాడే పనులలో మీరు చురుకుగా పాల్గొంటారు. భవిష్యత్తు ప్రణాళికలు స్పష్టంగా కనిపిస్తాయి. మీరు దీర్ఘకాలిక లక్ష్యాల కోసం ప్రణాళికలు రూపొందిస్తారు. సమయ నిర్వహణ మీకు చాలా బాగా సాధ్యమవుతుంది. ప్రతి పనిని సరైన సమయంలో పూర్తి చేస్తారు.
రాజకీయ అంశాలలో మీకు ప్రత్యేక ఆసక్తి కలుగుతుంది. సామాజిక బాధ్యత గురించి మీరు ఆలోచిస్తారు. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య ఏడు. ఈ సంఖ్య మీకు ఆధ్యాత్మిక శక్తి, అంతర్దృష్టిని పెంచుతుంది. ఈ రోజు మీ అదృష్ట రంగు ఆకాశ నీలం రంగు. ఇది మీ మనసుకు శాంతిని, విశాల దృక్పథాన్ని అందిస్తుంది. పరిహారంగా ఉదయం సూర్యోదయ సమయంలో నీటిలో కొద్దిగా తులసి ఆకులు వేసి తాగండి. ఇది మీ మానసిక శాంతికి, శారీరక ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. మంత్రంగా ఓం శాంతిః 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 అని ప్రతి ఉదయం పదిసార్లు జపించండి. ఇది మీ జీవితంలో అంతర్గత శాంతిని, సమతుల్యతను తీసుకురాగలదు. ఈ రోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి లక్ష్మీదేవి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.